పవర్ స్టార్ పవన్ కల్యాణ్ అభిమానులు వేయి కళ్లతో ఎదురుచూస్తోన్న చిత్రం ఓజీ. స్టైలిష్ డైరెక్టర్ Sujeeth తెరకెక్కిస్తోన్న ఈ గ్యాంగ్ స్టర్ డ్రామాలో Priyanka Arul Mohan హీరోయిన్ గా నటిస్తోంది. తాజాగా ఈ మోస్ట్ అవైటెడ్ మూవీ రిలీజ్ డేట్పై అధికారిక ప్రకటన వెలువడింది. పవర్ స్టార్ పవన్ కల్యాణ్ అభిమానులకు పండగలాంటి వార్త. ఎప్పటినుంచో వేచి చూస్తోన్న ఓజీ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే పవన్ ఈ సినిమా షూటింగ్లో పాల్గొంటున్నాడు. త్వరలోనే ఈ మూవీ షూటింగ్కు కూడా గుమ్మడి కాయ కొట్టే సమయం ఆసన్నమైంది. ఇదిలా ఉంటే తాజాగా ఓజీ సినిమా గురించి క్రేజీ అప్డేట్ ఇచ్చింది. ఈ Gangster Drama రిలీజ్ డేట్పై అధికారిక ప్రకటన వెలువడింది. ఈ ఏడాది దసరా కానుకగా సెప్టెంబర్ 25న ఈ సినిమాను రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఈ మేరకు ఫైరింగ్ వరల్డ్ 25 సెప్టెంబరు 25 అని సోషల్ మీడియాలో ఓజీ కొత్త పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. గత కొన్ని రోజులుగా ఏపీ డిప్యూటీ సీఎంగా బిజీ బిజీగా ఉంటున్నారు Pawan Kalyan. అయితే ఇప్పుడు ఒప్పుకున్న సినిమాలను ఒక్కొక్కటిగా పూర్తి చేసే పనిలో పడ్డారు. అందులో భాగంగానే హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ను కూడా పూర్తి చేశారు. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా జూన్ 12న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఇక దీని తర్వాత ఓజీని పూర్తి చేసే పనిలో పడ్డారు పవన్. ఇటీవల షూటింగ్ మళ్లీ మొదలుపెట్టినట్లు చిత్ర బృందం కూడా ప్రకటించింది. వీలైనంత త్వరగా ఈ మూవీని పూర్తి చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. కాగా DVV Entertainment బ్యానర్పై డీవీవీ దానయ్య ఓజీ సినిమాను ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఇందులో బాలీవుడ్ నటుడు Imran Hashmi విలన్గా నటిస్తున్నాడు. అలాగే అర్జున్ దాస్, శ్రియా రెడ్డి, ప్రకాష్ రాజ్, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, అజయ్ ఘోష్ తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. తమన్ స్వరాలు సమకూరుస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాను విడుదల చేసిన టీజర్ పవన్ ఫ్యాన్స్ కు తెగ నచ్చేసింది. ఇప్పుడు రిలీజ్ డేట్ కూడా ప్రకటించడంతో ఇక పవన్ అభిమానుల ఆనందానికి హద్దుల్లేవు. Firing worldwide in cinemas on 25 th September 2025. ఢీకొనడం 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 ఢీకొనడం. #OGoncept25 #TheyCallHimOG #OGpic.twitter.com/DQAFox. DVV Entertainment @DVV Movies May 25, 2025. #OG will create firestorm everywhere. వేడితో ఎర్రబడిన ముఖం, మండుతున్న హృదయం. pic.twitter.com/i3GFAVMJMT. Pawan Kalyan హాలక్స్ వ్యాపార చిహ్నం @PSPK హాలక్స్ మే 25, 2025. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.